పోయిన ఆదివారం ఏం జరిగిందంటే, పోయిన ఆదివారం ఎందుకంటున్నా అంటే ఈరోజు శనివారం కాబట్టి ఏడు రోజులు అయిపోయింది. పోయిన ఆదివారం ఏం చేశానంటే సెల్లో ఒక మంచి డ్రెస్ చూసి, బావా బావా నాకు ఈ డ్రెస్ పెడతావా ఆన్లైన్లో బాగుంటుంది వేసుకుంటా అన్నాను. అవునా, ఏది సెల్ ఇటీ అనేసి అన్నాడు. నా సెల్లులో ఎందుకు బావా, నీకు వాట్సాప్ పంపిస్తాను, నీ సెల్లులో పెట్టేస్తే, నా సెల్లులో డబ్బులు ఉంటేనక్క నేనే పెట్టుకునేదాన్ని కదా అనేసి అన్నాను. అనింటినక మా ఆయన, అవునా సర్లే నేను మామూలుగా క్రెడిట్ కార్డుతో కడతలే కానీ ఇచ్చేసేయ్, నీ సెల్ ఇచ్చి పని చేసుకోపో అనేసి అన్నాడు. ఏం పని లేదులే పెట్టు నేను కూడా చూస్తాను అన్న. ఏం చూస్తావు, పోయి వంట చేయిపో, చికెన్ చేయిపో, లేకుంటే ఏదైనా చేయిపో అనేసి అన్నాడు. సర్లే మాట ఇచ్చిన తర్వాత ఎంత దూరం పోతాడు అనుకున్నాను. అనుకోని నేను వంట రూమ్లోకి పోయిన తర్వాత సర్లే అనేసి మా ఆయన ఇదిగో నీ సెల్లు పెట్టేశాను పట్టు అనేసి అన్నాడు. నిజంగానే పెట్టేసింటాడులే అనేసి అనుకున్నాను. ఇంకా నేనైతే ఇంకా ఎదురు చూస్తా ఉన్నాను పార్సల్ కోసం వస్తుంది అనేసి. ఎప్పుడు వస్తుంది బావా అనేసి అంటే నాక ఇరవై ఒకటో తారీఖు వస్తుంది చూడు అనేసి అన్నాడు. ఇరవై ఒకటో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు కన్నా ముందే వస్తుంది కదా, ఒక రెండు రోజుల ముందే అనేసి అనుకున్నాను. కానీ అది ఇరవై ఒకటో తారీఖే వచ్చేసింది. ఆ పార్సల్ అయితే కనుక ఇదే అండి పార్సల్, ఇరవై ఒకటో తారీఖే వచ్చేసింది. కానీ అది వచ్చిన తర్వాత నేనైతే ఓపెన్ అయితే చేయలేదు. మూడు రోజులు అయిపోయింది ఇది ఇంటికి వచ్చి కూడా. ఇంకా వచ్చిన తర్వాత ఎందుకు ఓపెన్ చేయలేదంటే కొంచెం బిజీగా ఉన్నాను, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, కొంచెం హెల్త్ బాగాలేదు, ఏ అన్నీ అవి ఇవి కలిపి ఓపెన్ చేయడానికి టైం అనేది దొరకలేదు. టైం దొరకకపోయేకల్లా అలాగే పెట్టేశాను. కానీ మా ఆయన నన్ను మోసం చేశాడు నిజంగానే ఫ్రెండ్స్. ఇది డ్రెస్ అంటారా చూడండి, అందుకే మా ఆయన మోసం చేశాడు అంటున్నా. ఇది వచ్చేసి డ్రెస్ అయితే కాదు, మా ఆయన షర్టు పెట్టుకున్నాడు, అది కూడా ఆయన డబ్బులతో కూడా కాదు, నా సెల్లులో ఉన్న డబ్బులతో కొన్నాడు. ఏదో మిషన్ కుట్టుకొని రూపాయి రూపాయి దాచిపెట్టుకున్నాం తీ అనేసి నేను అనుకుంటే ఆ డబ్బులతో. తర్వాత ఏం బావా అనేసి అంటే, ఏం బుజ్జమ్మ నా కోసం ఒక షర్టు కొనిలేవా చెప్పు అనేసి అన్నాడు. ఇంకేముంది, సైలెంట్గా చీప్ అయిపోయింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ ఈ షర్ట్ అన్న ఎంత అనుకుంటే ఐదు వందలు, ఐదు వందలు నోటిస్తే ఒక్క ఒక్క పది రూపాయలు ఇచ్చినాడు. ఇది ఫోన్పేలో నుంచి అయితే కట్టలేదు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కనుక పెట్టేశాడు. నేను అడిగితే కనుక ఫోన్పే నుంచి కాదులే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేశాను, వచ్చిన తర్వాత నేను డబ్బులు ఇచ్చిపోతాను, వచ్చిన తర్వాత తీసుకో అన్నాడు. అంటే కనుక సర్లే అనేసి అన్నాను. ఇంకా పార్సల్ వచ్చే రోజు డబ్బులు ఇయ్యి బావా అంటే, సర్లే నీ దగ్గర ఉన్నది అంత తీసుకో, నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇస్తలే అన్నాడు డ్యూటీకి పోయిన తర్వాత. ఇది వచ్చేది మా ఆయన ఉన్నంత ఉన్నప్పుడు రావచ్చుగా, లేదు మా ఆయన డ్యూటీకి అలా పోయినాడు, ఇలా వచ్చేసింది. సరే కదా అన్నట్టుగా నేను తీసుకున్నాను. నా ఐదు వందలు డబ్బులు పోయింది, మా ఆయనకి షర్ట్ వచ్చింది. కలర్ భలే తుమ్ములు వచ్చినాయి, షర్ట్ భలే కనిపిస్తుంది కదా. మా ఆయన ఎప్పుడు ఇట్లాంటి షర్ట్లు వేసుకోలేదు. ఇది కూడా నేను జీన్స్ అనుకున్నా, కానీ జీన్స్ టైప్లో ఉంది అంతేగాని జీన్స్ అయితే కాదు. కానీ కలర్ అయితే భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మా ఆయనకు బ్లాక్ అంటే భలే ఇష్టము. నాకు ఎక్కువ బ్లాక్ చీరలు, బ్లాక్ డ్రెస్సులు అలాంటివి కొనుక్కోమంటాడు, కొనిస్తాడు. ఇది షర్టు, ఇది ఐదు వందలు పడింది. బాగానే ఉంది ఉండడం అయితే, సాయి పోయినట్టు. ఈ షర్ట్స్ అన్నీ ఇలాగే ఉంటాయేమో. జీన్స్లు కూడా నాకు అసలు అర్థమే కాదు, అన్నీ ఒకటే కలర్ ఉన్నట్టే ఉంటాయి, అన్నీ సాయిపోయినట్టే కనిపిస్తుంటాయి. ఏవి కొత్తవి అన్నట్టు తెలియదు, ఏవి పాతవి అన్నట్టు కూడా తెలియదు. ఇంకా ఈ మధ్య అయితే జీన్స్లు మామూలుగా అయితే చినిగి చినిగినట్టు కూడా వస్తున్నాయి కదా, అది ఒక కొత్త ఫ్యాషను అన్నట్టుగా, అది కూడా నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. అయితే అలాంటి జీన్స్లు అయితే మా ఆయన వేసుకోలేండి, చినిగినట్టు వచ్చే జీన్స్లు అయితే వేసుకోడు, నార్మల్ జీన్స్ వేసుకుంటాడు. కానీ దానికి ఇంకా తుమ్ములు వచ్చినాయి, దానికి ఇంకా ఇంకా ఏమన్నా అది పాతదే కొత్తదే అనేది మా ఆయనే కనుక్కుంటాడు, నేనైతే కనుక్కోలేను. ఏమంటే కనుక ఇడిచేసి కనుక ఉతికి ఆరేసి ఇంట్లో పెట్టేసేదాన్ని అంతే, అంత మించి ఏమి ఉండదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ షర్టు ఎలా ఉంది కామెంట్ చేయండి. నా డబ్బులు అయితే పోయాయి, నాకేమో డ్రెస్ రాలేదు. షర్ట్ అయితే బాగానే అనిపిస్తూ ఉంది నాకైతే, నాకు కలర్ భలే కనిపిస్తూ ఉంది. టింగ్ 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 టింగ్. ఏం చేస్తానులేండి, అప్పుడప్పుడు మా ఆయన నాకు ఇలాంటి షాక్లు ఇస్తూ ఉంటాడు నిజంగానే.